Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
జైపూర్ మండలం మిట్టపల్లి గ్రామంలో చెన్నూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ వివేక్ వెంకటస్వామి sdf నిధులతోని మిట్టపల్లి గ్రామంలో రెండు బోర్లు వేయడం జరిగింది. నీటి సమస్యపై వారికి తెలపగానే నెల వ్యవధిలోనే వారు మిట్టపల్లి గ్రామానికి రెండు బోర్లు ఇవ్వడం చాలా సంతోషకరమని మహిళలు, గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేయడం జరిగింది. గత పది సంవత్సరాలలోనే మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్ చెన్నూరు నియోజకవర్గ ప్రజల సమస్యలపైన ఏ రోజు కూడా పట్టించుకోకుండా వారు నిర్లక్ష్యం చేయడం జరిగిందన్నారు.
ఈరోజు మండల మిట్టమంలోని గౌరవ శాసనసభ్యులు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు ఎండాకాలం దృష్టిలో ఉంచుకొని గ్రామంలో నీటి సమస్య ఉండగానే ఉందని వారికి తెలియజేయగానే వారు sdf special development fund కింద జైపూర్ మండలం కానీ, భీమవరంలో మండలం కానీ, చెన్నూరు నియోజకవర్గం కానీ ప్రజలందరికీ కూడా నీటి సమస్య పైన ప్రతి ఊర్లో కూడా ఈరోజు వారి యొక్క సొంత నిధులతో ప్రతి గ్రామంలో బోర్లు పెరుగుతుంది. అదేవిధంగా మా గ్రామంలో ఇప్పటికీ రెండు బోర్లు తెలియజేయగా బోర్లని కూడా వారు తగే చేసినారు. కాబట్టి వారికి మేము మిట్టపల్లి గ్రామ ప్రజల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. గత పది సంవత్సరాల నుంచి మాజీ ఎమ్మెల్యే ప్రజల సమస్య కానీ, విధంగా ప్రజల యొక్క నీటి సమస్య కానీ ఎన్నడూ కూడా ఒక గ్రామానికి బోరు వేసిన దాఖలాలు. కాబట్టి ప్రజలకు సేవ చేసే నాయకుడు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు. కాబట్టి నియోజకవర్గ ప్రజలు కూడా మంచి మెజం గెలిపించుకొని ఈరోజు ప్రజలకు చేసే నాయకుడిగా వారు మన్ననలు పొందుతున్నారు. కాబట్టి ఇప్పటికే మిట్టపల్లి గ్రామంలోని ఎన్ఆర్ఈజీఎస్ నిధులతో ఏడు లక్షల రూపాయలతో ఒక మహిళలకు సీసీ రోడ్డు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇదే విధంగా ఈరోజు రెండు బోర్లను కూడా మిట్టపల్లి గ్రామానికి మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా వారు ఈ ఐదు సంవత్సరాలు మిట్టపల్లికి డెవలప్మెంట్ వారు కృషిని కూడా వారు మనకు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి నేను వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క బోర్లను కూడా మాకు నీటి సమస్య ఉందని తెలియజేయగానే రెండు బోర్లను శాంక్షన్ ఇచ్చినందుకు వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
<laughs>